Hi friends, ఎలా ఉన్నారు? ఇంత పొల్యూషన్ రోజుల్లో కూడా మీరింకా ఫేస్ కి సబ్బు వాడుతున్నారా? ఇలా సబ్బు వాడుతుంటే మనకు తెలియకుండానే స్కిన్ డ్రై అయిపోవడం, ముడతలు పడ్డం, వృద్ధాప్య ఛాయలు తొందరగా మీద పడ్డం జరుగుతుంది. ఇంకొందరికైతే మచ్చలు, మొటిమలు ఇలాంటి సమస్యలు వెంటాడతాయి. ఎందుకు అంటే సబ్బులో ఖచ్చితంగా కెమికల్స్ ఉంటాయి కాబట్టి. మరి ఈనాటి వీడియోలో మన వంటింట్లో దొరికే అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ తో మీ ఫేస్ క్లీన్ గా, హెల్దీగా, బ్యూటిఫుల్ గా మారడానికి ప్రతిరోజు సింపుల్ గా చేసుకునే ఒక ఫేస్ ప్యాక్ చెబుతాను. మీరు మీ స్కిన్ ని న్యాచురల్ పద్ధతిలో క్లీన్ చేసుకోవడం మాత్రమే కాకుండా మొటిమలు, మచ్చలు పోయి మంచి కలర్ ని కూడా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. ఏంటి నమ్మబుద్ధి కావడం లేదా? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీరే నమ్ముతారు. ఎందుకంటే ఈ ఇంగ్రీడియంట్స్ అంత పవర్ఫుల్ కాబట్టి. అవెక్కడో దొరకవండి, మన వంటింట్లోనే ఉంటాయి. మీరు పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. అందుకని వీడియో చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. మీరు ఎప్పుడైనా అద్దంలో మీ ఫేస్ ని గమనించారా? మీరు ఎంత ఖరీదైన ప్రొడక్ట్లు వాడుతున్నా ఫేస్ రఫ్ గా అయిపోవడం, మొటిమలు మచ్చలు తరచుగా వస్తూ ఉండడం, ముడతలు పడ్డం, ప్యాచెస్ లాగా మచ్చలు వచ్చి అలా మిగిలిపోవడం గమనించారా? ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం మన వంటింట్లోనే ఉందండి. వంటింట్లోకి ఒక లుక్కేస్తే చాలు, ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం మన ఇంట్లోనే దొరుకుతుంది. మరి ఈనాటి వీడియోలో సింపుల్ ఫేస్ ప్యాక్ ఒకటి చెబుతాను. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని స్కిన్ టైపుల వాళ్లకు కూడా యూజ్ అయ్యేలా ఉంటుంది ఈ ఫేస్ ప్యాక్. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెబుతాను. దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మంచి శనగపిండి వేసుకోండి. అంటే బయట మార్కెట్లో దొరికేది కాకుండా మీరు ఇంట్లో మిక్సీ పట్టుకున్నా లేకపోతే మంచి బ్రాండ్ శనగపిండి అయినా సరే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. మీరు చూసే ఉంటారు, చాలా పెద్ద పెద్ద ఫిలిం స్టార్స్ గానీ సెలబ్రిటీస్ గానీ శనగపిండిని వాళ్ళ స్కిన్ కి అప్లై చేస్తూ కొన్ని వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. అంత పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ ఈ శనగపిండి. సాయంత్రం అయితే బజ్జీలు, పకోడీలు వేసుకోవడానికి గుర్తొచ్చే ఈ శనగపిండి మీ ముఖానికి కనుక రాసుకుంటే ఉదయాన్నే లేవగానే మీ ముఖం అద్దంలో చాలా అందంగా క్లీన్ గా కనిపిస్తుంది ఈ శనగపిండితోనే. అంత మ్యాజిక్ చేస్తుంది మీ స్కిన్ కి ఈ శనగపిండి. శనగపిండి చర్మ సంరక్షణకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఇది చర్మాన్ని శుభ్రపరచడానికి, మృదువుగా చేయడానికి, మొటిమలు మచ్చలు తగ్గించడానికి, చర్మాన్ని తేమగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. శనగపిండిలో సహజమైన శుభ్రపరిచే గుణాలున్నాయి. ఇది చర్మంపై ఉన్న మురికి, నూనె, మృతకణాలను తొలగిస్తుంది. శనగపిండిలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలున్నాయి. ఇవి మొటిమలను కలిగించే బ్యాక్టీరియాను తగ్గిస్తాయి. అలాగే శనగపిండి చర్మాన్ని పొడిగా మార్చకుండా మొటిమలు మచ్చలను తగ్గిస్తుంది. శనగపిండి చర్మాన్ని మృదువుగా, నునుపుగా చేస్తుంది. ఇది చర్మం యొక్క సహజమైన తేమను నిలుపుకోవడానికి, అంటే మీ చర్మం డీహైడ్రేట్ అయిపోకుండా ఉంటుంది.
శనగపిండి చర్మం యొక్క రంగును కూడా మెరుగుపరుస్తుంది. ఇది చర్మంపై ఉన్న మచ్చలను, ఇతర మలినాలను తొలగించి మీ స్కిన్ ని తేమగా ఉంచుతూ మంచి కాంతివంతంగా కూడా చేస్తుంది. శనగపిండిలో చిన్న చిన్న రేణువులుంటాయి చూసారా? ఇవి చర్మాన్ని సున్నితంగా ఎక్స్ఫోలియేట్ చేయడానికి సహాయపడతాయి. ఇది చర్మంపై పేరుకుపోయిన మృతకణాలను తొలగించడం మాత్రమే కాదు, మీ చర్మానికి మంచి మెరుపును కూడా ఇస్తుంది. ఇప్పుడు మనం తీసుకోబోయే రెండవ ఇంగ్రీడియంట్ పసుపు. అది కూడా ఒక్క చిటికెడు చాలు. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఈ పసుపు వంటల్లో వాడేది వాడకండి. స్కిన్ కోసం మీరు ప్రత్యేకంగా ఆయుర్వేద షాపుల నుంచి మంచి పసుపు దొరుకుతుంది, అది తెచ్చుకుని స్కిన్ కోసం మాత్రమే వాడండి. ఇలా ప్యూర్ పసుపుని ఒక చిటికెడు వరకు ఈ శనగపిండిలో వేసి బాగా కలపండి. పసుపులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలు, మచ్చలను తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతాయి. పసుపు మెలనిన్ ఉత్పత్తిని నిరోధిస్తుంది. మన శరీరంలో మెలనిన్ ఉత్పత్తి పెరిగితే మచ్చలు, పిగ్మెంటేషన్ వస్తాయి. దీన్ని పసుపు చక్కగా తగ్గించడం మాత్రమే కాదు, మీ చర్మానికి మంచి కాంతిని కూడా ఇస్తుంది. పసుపులోని పోషకాలు చర్మ కణాలను రిపేర్ చేయడంలో సహాయపడతాయి. దీనివల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. పసుపు చర్మాన్ని మృదువుగా మరియు నునుపుగా చేయడం మాత్రమే కాదు, ఇన్స్టెంట్ గ్లో కూడా ఇస్తుంది పసుపు. ముఖ్యంగా పెరుగు, పాలు లేదా తేనెతో పసుపు కలిపి కనుక రాశారంటే ఇక మీరు ఏ ఫేషియల్ చేయించాల్సిన అవసరమే ఉండదు. అంత గోల్డెన్ గ్లో వస్తుంది మీ ఫేస్ లో. ఇప్పుడు మనం వేసుకోబోయే మూడవ ఇంగ్రీడియంట్ 3 స్పూన్ల వరకు టమాటో రసాన్ని వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటోను శుభ్రంగా కడిగి గ్రేటర్తో తురుముకుంటే రసం వస్తుంది, ఈజీగా తీసుకోవచ్చు. లేదా మిక్సీలో వేసైనా సరే రసాన్ని తీసుకోవచ్చు. ఇది ఒక 3 స్పూన్ల వరకు సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలిపేయండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా నేచురల్ ఇంగ్రీడియంట్స్ కదా, సింపుల్ గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటోలు చర్మ సంరక్షణకు ఎన్నో ప్రయోజనాలను కలిగిస్తాయి. ముఖ్యంగా టమాటోలో ఉండే లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ సూర్యరశ్మి నుండి చర్మాన్ని కాపాడుతుంది. మొటిమలు, మచ్చలు, ట్యాన్ వంటి చర్మ సమస్యలను తగ్గించడంలో టమాటో హెల్ప్ చేస్తుంది. టమాటోలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని కాంతివంతంగా మార్చడంలో సహాయపడతాయి. టమాటోలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమలు, మచ్చలను తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతాయి. అంతేకాదండి, మీ చర్మాన్ని మృదువుగా చేస్తూ మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్లా కూడా ఉపయోగపడతాయి. టమాటో రసం చర్మంలోని రంధ్రాలను శుభ్రపరచడానికి, మలినాలను బయటకు పంపించడానికి బాగా హెల్ప్ అవుతుంది. టమాటోలో ఉండే లైకోపిన్ సూర్యరశ్మి వల్ల కలిగే నష్టాల నుండి చర్మాన్ని రక్షిస్తుంది. టమాటోలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మంపై వృద్ధాప్య ఛాయలను తగ్గించడంలో సహాయపడతాయి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఫేస్ ప్యాక్ ని ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మీ ఫేస్ ని క్లీన్ గా వాష్ చేసుకోవాలి. పొడి బట్టతో శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఒక బ్రష్ తీసుకుని ఈ శనగపిండిని మీ ఫేస్ అంతటికి బాగా పట్టించండి. ఇలా అప్లై చేసి 10 నిమిషాల పాటు ఉంటే ఆరిపోతుంది. ఆ తర్వాత కొంచెం మీ చేతులు తడి చేసుకుని సున్నితంగా మసాజ్ అయితే చేసుకోండి. రఫ్గా అస్సలు చేయకండి, చాలా సున్నితంగా మసాజ్ చేసుకుంటే డెడ్ సెల్స్ పోతాయి. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ ప్యాక్ మీరు ఎప్పుడు అప్లై చేసుకున్నా ప్రతిసారి మసాజ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. 1-2 సార్లు చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువగా మసాజ్ ఇచ్చినా స్కిన్ ర్యాషెస్ అయిపోతుంది, గుర్తుంచుకోండి. కాబట్టి ప్రతిసారి మీరు మసాజ్ జోలికి వెళ్లకుండా నెలకి ఒకసారి 2 సార్లు చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఫేస్ కి అప్లై చేసి మసాజ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆరిపోయాక ప్లెయిన్ వాటర్ తో క్లీన్ గా వాష్ చేసుకోండి. ఇలా మీరు రెగ్యులర్ గా ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే మీ ముఖం మీద మచ్చలు, మొటిమలు మాత్రమే కాదు, ఇంకో అద్భుతమైన బెనిఫిట్ ఉంది ఈ ప్యాక్ తో. అన్వాంటెడ్ హెయిర్ కూడా ఈజీగా పోతుంది. మీరే ఆశ్చర్యపోతారు. అన్వాంటెడ్ హెయిర్ కోసం ఇక మీదట 1 రూపీ కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేస్తే అన్నిటికీ ఈక్వల్ గా సరిపోతుంది. మన స్కిన్ ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకుంటూ ఈ ప్యాక్ అప్లై చేస్తే మంచి రిజల్ట్ చూస్తారు. అసలు మీ ఫేస్ ని ఎలా శుభ్రం చేస్తే హెల్దీగా ఆరోగ్యంగా ఉంటుంది అంటే, మురికి, నూనె మరియు మలినాలను తొలగించడానికి చర్మాన్ని తాజాగా ఉంచాలి అంటే మీరు సరిపడా వాటర్ ప్రతిరోజు తీసుకోవాలి. మీ చర్మాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత అలా వదిలేస్తే డ్రై అయిపోతుంది. కాబట్టి మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్ ని తప్పకుండా అప్లై చేయాలి. ఇక అలాగే పొల్యూషన్ ఎక్కువగా ఉంది కాబట్టి బయటకు వెళ్లేటప్పుడు ఖచ్చితంగా యూవీ కిరణాల నుంచి మీ స్కిన్ ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి SPF ఉన్న సన్ స్క్రీన్ ని తప్పకుండా వాడండి. ఒకవేళ మీ స్కిన్ కి ఏమైనా ఎలర్జీలు అటువంటి ఉంటే మీ డాక్టర్ ని సంప్రదించి ఎటువంటి సన్ స్క్రీన్ మీ స్కిన్ కి సూట్ అవుతుందో తెలుసుకుని దాన్ని అప్లై చేసుకోండి. అలాగే సమతుల్య ఆహారం, ఆకుకూరలు, కూరగాయలు, తాజా పళ్ళు కూడా తీసుకుంటూ ఒత్తిడి లేకుండా ప్రశాంతమైన నిద్ర ఉంటే కూడా మీ స్కిన్ తాజాగా కాంతులీనుతూ ఆరోగ్యంగా కనిపిస్తుంది. హాస్టల్స్ లో ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు కూడా చాలా ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. కుకింగ్ గానీ బాయిలింగ్ గానీ ఎలాంటి ప్రాసెస్ లేదు కాబట్టి ఈ ఫేస్ ప్యాక్ మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.